పరిశుద్ధుడు ఆశ్చర్యకరైన ప్రభు ఏసుక్రీస్తు ఘనమైన నామం ఈ రోజు దేవుని వాగ్దనం అద్భుతమైన ఆత్మీకానికి ప్రేమత ఆహ్వానిస్తే ఎలా ఉన్న దేవుడిలరా అందరూ బాగున్నారా ప్రభుణ యేసుక్రీస్తు ప్రవారు ఈ లోకంలో మనని ఒక నిరీక్షణ కలిగినట్లుగా ఈ లోకపరమైన శోధన వేదన భయము బాధ దుఃఖము వాటన్నిటికీ వెలచెల్లించి మనకు విశ్రాంతి నెమ్మది కలగజేసిన ఏకైక దేవుడే నీవు నేను ప్రార్థిస్తున్న మన మన మంచి కాపడైన ప్రభు ఏసుక్రీస్తు ప్రవారు ఎందుకంటే మనం ఈ లోకంలో మన శక్తిని మన జ్ఞానం బట్టి మనం పోరాడలేము కానీ ఈ యొక్క విపత్కరమైన సమస్యలు మన నుంచి వెళ్ళిపోవాలంటే దానికి దేవుడే ఆధారం ఆయన సహాయము ఆయన కృపలు మనం ఈ ఈ లోకంలో జీవించలేము ఈ లోకపరమైన బలమైన ఈ పోరాటాలు ఎదుర్కొనలేము దేవుడు మన పక్షంలో సమస్తమైన సమకూడి జరిపించి నీకు నాకు నెమ్మదిని విశ్రాంతిని సమాధానం కలుగజేస్తారు ప్రియ సహోదరి సౌర కాబట్టి ఏ విషయంలో బలం భయపడకుండా దిగులు చెందకుండా విశ్వాసం ద్వారా దేవుడిని నమ్మకగలిగి మన జీవితంలో దేవుడు వచ్చిన అద్భుత వాగ్దం చూడడం ద్వారా ఒక ధైర్యము బలము మనకు దేవుడు ఈ ఈరోజు మనం ప్రేమించి అద్భుతం మనందరం కలిసి చదువుకుందాం ద్వితీయోపదేశ కాలం నాలుగవ అధ్యాయం ఇరవై వచ్చినాం యహోవా మిమ్మల్ని చేపట్టి నేడున్నట్లు మీరు తనకు స్వకీయ జన్మగా నుండుటకై ఐగుప్తు దేశంలో నుండి ఈ ఇనుప ఇనుపకొలిమిలో నుండి మిమ్మల్ని రప్పించాను ప్రేమనే దేవుని బిడ్డారా దేవుడు తన బిడ్డల పట్ల ఎప్పుడూ ఆయన కాపాడుతూనే ఉంటాడు ఆయన కోపం వచ్చినప్పుడు గద్దిస్తాడు కానీ ఆయన గద్దింపు క్షణ లాంటిదే కానీ ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ మన జీవితంలో కూడా ఒకనొక మన పితృలు ఐగుప్తిలో బానిసలుగా ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు కఠినమైన ఆ యొక్క ఇనుప కొలిమిది అంటే సహింపలేనంత ఆ యొక్క దేవుడు ఆయనకు ఫరును హృదయం కఠినపరిచి ఆ యొక్క ప్రజలను మరి ఎంతగానో హింసించి బాధ పెట్టి ఆ యొక్క ఇబ్బంది పాలు చేసిన సమయంలో దేవుడు జ్ఞాపకం చేసుకుంటారు అటువంటి సమయంలో దేవుడు అంటున్నాడు మీరు చెరపట్టి నేడున్నట్లుగా నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను కాబట్టి ఆ యొక్క కఠినమైన అంటే ఇనుపకూలిమి అంటే కఠినమైన బాధ వేదన భయము భీతి ఆ యొక్క బానిసత్వం నుంచి నేను నిన్ను విడిపించి నేను మరలని రప్పిస్తాను వాళ్ళ వాగ్దానం ఇచ్చింది అదేవిధంగా పితృలందరినీ మన పితృ విడిపించి విమోచించిన దేవుడే నీనా దేవుడు ఈ ఉదయకాల సమయం మన జీవితం కూడా ఈ లోకపరమైన అప్పులనే ఇబ్బ ఇనుపకూలిమిలు ఉన్నావేమో అనారోగ్యమైన ఇనుపకూలిమి ఉన్నాము ఆర్థిక స్థితిగతులు మారిపోయి కుటుంబ సమస్యలు ఆధ్యాత్మికంగా పడిపోయి రక్షణ కోల్పోయి దేవుడు దూరం అయిపోయి అనేక రీతిగా ఇనుప కోలిమి అన్ని భయంకరమైన దేవునికి ఆయాసకరంగా నీ జీవితానికి భారమైపోయి వేదనకరంగా జీవిస్తున్నావు ప్రియా సహోదరి సహోదర దేవుడు అంటున్నాడు నేను ఐగిప్తులు ఇజ్రాల్ ఏ విధంగా నేను అదే అదేవిధంగా ఈ లోకపరమైన శోధన వేదన భయము బాధ మరియు అనేక విధ నీ జీవితంలో కలుగు ప్రతి ఒక్క సంకటంలోని విడిపించి విమోచించి ఇనుప కొలుమి లాంటి భయంకరమైన శాపమును భయంకరమైన స్థితి నుంచి నేను విమోచించి నేను మరల నిన్ను రప్పించాను మరల నేను రక్షిస్తాను మరలని రప్పించి నేను నేను స్థిరపరుస్తాను వాగ్దానిస్తున్న ప్రియా సహోదరి సవళ కాబట్టి మనం దేవుడుగా మనం విశ్వసించాలా దేవుడుగా మనం ఎంతైనా నమ్మకం ఇస్తామో ఆ నమ్మకం మనల్ని కాపాడుతుంది ప్రతినిత్యం ప్రార్థన మనల్ని ఆయన పట్ల మన ప్రణాళిక ఏమైందో దేవుడు మన మొరైల్ని మనకు న్యాయం చేస్తాడు అదేవిధంగా ఇజ్రాయల్ పక్షం న్యాయం చేసిన దేవుడే నీ పక్షాన్ని న్యాయం చేస్తాడు ఆయన రప్పించుకుంటాను పిలిపించుకుంటాను ఏర్పరచుకుంటాను రక్షించుకుంటాడు సమస్తం ఆయనని జీవితంలో సమకూరు జరిపిస్తారు ప్రియా దేవుని పెట్టిగా ఈ వాగ్దానం చూస్తున్న సహోదరి సహోదరా నేనున్నటువంటి ఒకనొక దినం ఉన్నటు దేవుడు వారిని రప్పించి వారిని రక్షించి ఆ యొక్క భయంకరమైన శాపం నుంచి బంధకం నుంచి విడిపించి విమోచి రక్షించిన దేవుడే ఈ ఉదయ నీ బంధకములు నీ శాపము నీ అప్పులు నీ వేదన నీ భారము నీ అనారోగ్యం ప్రతి ఒక్క విధమైన శోధన విడిపించి విమోచి రక్షించుకుని కాపాడే దేవుడే నీనాదేవి ప్రభు ఏసు క్రీస్తు ప్రభు కాబట్టి ఉదయకాల కాల ధైర్యం కలిగి ఉండండి విశ్వాసం కలిగి ఉండండి ఏ విషయంలో భయపడవద్దు ఆ యొక్క ఐగుప్తులు మా పితృని నిజాన్ని విడిపించి రక్షించిన దేవుడే నీ ప్రతి ఒక్క సంకటములు ప్రతి ఒక్క భయమును భీతిని టెన్షన్ అనాలుగ జీవితాన్ని కుటుంబ జీవితాన్ని భయంకరమైన శోధన నుంచి విడిపించి రప్పించి ఆ యొక్క కొలువు నుంచి రక్షించి కాపాడి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి సహోదరి దేవుడు అద్భుత వాగ్దానం దేవుడు మహింపరుస్తానికి థ్యాంక్స్ చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితం నేను మనందరూ కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన తండ్రి నీకు స్తోత్రం ప్రవా ఈ ఉదయకాల సమయం ప్రవాహ మా ప్రియు వాగ్దానం చూస్తున్నారు ప్రవా చూస్తున్న వారి జీవితం ప్రవా అనేకమైన ప్రశ్నలు అనేకమైన శోధన వేదన భయము భీతి ఏ సమయంలో ఏమి సంబంధించిన మా స్థితి మా పరిస్థితి ఏంటని ఆందోళనకరంగా తండ్రి ఈ వాగ్దానం చూస్తూ ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క జీవితం ప్రభా నీ రక్షణ కాలం జరిపించినయ్యా మా పితలు తన ఇజల పని విడిపించి విమించి అయ్యా నేటికి ఉన్నట్టుగా వారిని చెరల నుంచి విడిపించి ఆ ఇనుప నుంచి విడిపించి రక్షించి రప్పించుకొని కాపాడి దీవించి ఆశ్రయించిన నా తండ్రి ఉదయ కలసం మా ప్రియుల పట్ల వాళ్ళు ఏ శోధన అనుభవిస్తున్నారు ఏ భయం అనుభవిస్తున్నారు ఏ అప్పులనే ఏ ఇనుప కొలుమున ఏ అనారోగ్య స్థితిలో ఏ భయం కూడా అల్లాడిపోతున్నారు ఏ శోద కూడా శోధిస్తున్నారు ప్రతి ఒక్క శోధన అప్పవలసి నాయ లయపరిచి వాళ్ళ భయాన్ని తొలగించి వాళ్ళు రక్షించుకొని వారు దీవించి ఆశించి వారి సరిహద్దుల సమాధానం కలిసి నిత్యం వారు తోడుగా పోవా నీ పరిశుద్ధాత్మక కార్యం జరిపించమని మా ప్రియుల పరిని చూపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి రక్షణ లేని కూడా రక్షణ బలహీన బలపరచని కృంగిన వాళ్ళు లేవని తండి గురువు లేక గమ్యం లేక ఆధారం లేక ప్రోత్సాహం లేక ఎటువంటి మార్గం లేకుండా మార్గం సత్యం జీవం ఆదాయం ఆధారమైన దేవ నీ వారికి ఆలోచన కలిసి నడిపించి స్థిరపరచు బలపరచు నడుచున్నాం తండ్రి ఏ చర్యలు బంధిపడినారో ఏ ఏ భయంతో బంధి ప్రతి బంధకం విడిపించి విమర్శించి ఆ ఇనుపక్కల నుంచి వాళ్ళని విడుదల దయచేసి వాళ్ళ సంపూర్ణమైన సమాధానం నెమ్మది ఐక్యత ప్రేమ స్వేచ్ఛను దయచేను ప్రార్థిస్తూ రక్షణ లేని కూడా రక్షణ దయచేని అయ్యే అదే విధంగా తన ఆత్మీయ పడిపోయిన బిడ్డలకు తిరిగి లేవనెత్తని గర్భిణి మంచి ఆరోగ్యం సుఖమైన గర్భఫల లేని జ్ఞాపకం మంచి బహుమానం దయచేమ ఈ వాగ్దాన్ని షేర్ చేసిన బిడ్ల పట్ల సబ్సిడీ కుటుంబం పట్ల ఫేస్బుక్లో లో ఇన్స్టాగ్రామ్లో లో ఇన్స్టాగ్రామ్ లో ప్రతినిధ్యం చూస్తూ ఆదిన ప్రతి ఒక్క జీవితంలోని పరిశుద్ధాత్మక ఈ వాగ్దాన్ని నెరవేర్చి మహిం పొందుకోమని ఏసులను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్ ప్రియమైన దేవుని ఈ యొక్క వార్తలు అనేక మంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్లైకన్ క్లిక్ చేయండి దేవుని యొక్క స్వార్థ మీకు త్వరగా అందజబడుతూ ఈ యొక్క వార్తను సకల జీవులకు తెలియలే మీరు కూడా మీ బంధువులకు స్నేహితులకు శ్రేవులకు షేర్ చేయడం ద్వారా దేవువారితో మాట్లాడవారి కుటుంబాన్ని అదే అదేవిధంగా మీరు ఏ స్థితిలో ఉన్నా ఏ పరిస్థితులు ఉన్నా మీ యొక్క ఈ నెంబర్కి ఫోన్ కాల్ చేయండి లేకపోతే వాట్సాప్ చేయండి మీ గురించి నిత్యం ప్రార్థించగానే సిద్ధంగా ఉన్నాను కాబట్టి దేవుడు ప్రార్థనలు మన సమస్యలకి ఆయన పరిష్కరిస్తారు కాబట్టి ఏ విషయంలో బలహీనపడబోద్దు ధైర్యం కలిగి ముందు కొనసాని వాగ్దానాన్ని షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రమాణం కోరిన అందరికీ ఏ శిక్షిస్తున్నామనో శుభాభివందనములు గాడ్ బ్లెస్ యూ